అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు కనిపించేదంతా విజయవాడ నుంచి గుంటూరు వెళ్తున్న దారిలో కాజా టోల్ గేట్ దగ్గర కొత్తగా కడుతున్న బటర్ఫ్లై జంక్షన్ అనమాట. ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి థర్టీ ప్లస్ లగ్జరీ ఎమ్యూనిటీస్తో అరవై ఎకరాల్లో కడుతున్న ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఓపెన్ ప్లాట్స్ చాలా లిమిటెడ్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి కమిషన్ లేకుండా మీరు డైరెక్ట్గా ఓనర్కి కాల్ చేసి అయితే పర్చేస్ చేయొచ్చు. సో మనకి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నవారు కేబీపీ డెవలపర్స్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి సిఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట ఫ్రెండ్స్. ఇది మొత్తంగా మనకి నూట ఎనభై మూడు గజాల నుంచి ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఈ వెంచర్ నుంచి ఎలక్ట్రానిక్ సిటీకి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట. హైవేకి అయితే వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బటర్ఫ్లై జంక్షన్కి అయితే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది అనమాట. IT techno టవర్స్కి ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. మొత్తంగా ముప్పై ప్లస్ లగ్జరీ అమ్యూనిటీస్ అయితే వస్తున్నారు. మొత్తంగా మనకి అరవై ఎకరాల్లో ఈ గేటెడ్ కమ్యూనిటీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. అంతేకాకుండా ఒకటిన్నర ఎకరంలో మనకి ఈ వెంచర్లోనే ఒక IT hub కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీరు అమరావతి రాజధాని లాంటి ఒక మంచి ప్రదేశంలో ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకున్నా, లేదు స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకుందామన్నా కూడా ఇదొక బెస్ట్ వెంచర్ అండి. మనకి హైవే నుంచి చాలా నియర్ బై అయితే ఉంటుంది. ఇక్కడ గజం వాల్యూ వచ్చేసి మనకి వీళ్ళు చెప్తున్న ప్రైజు ఇరవై ఆరు వేలు చెప్తున్నారండి. ఒకసారి మనకి ఎమ్యూనిటీస్ ఏమేమి ఇస్తున్నారో నేను స్క్రీన్ పైన అయితే ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. ఇరవై ఆరు వేలు with bank loan facility, hundred percent vastu అనమాట. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి కమిషన్ లేకుండా ప్లాట్ బుక్ చేసుకోండి. టేక్ కేర్, జై హింద్.